నెల్లూరు నగరం రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద నిర్మిస్తున్న రోడ్డు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ పనులను మంగళవారం నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ పర్యవేక్షించారు. పనుల నాణ్యత, పనులు జరుగుతున్న తీరును ఆయన పరిశీలించారు. ఖచ్చితంగా బ్రిడ్జి వద్ద నిర్మిస్తున్న రోడ్డు పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు. ఆయన వెంట సంబంధిత అధికారులు ఉన్నారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.